Welcome to Raj Laxmi Textile India Private Limited వచ్చిందండి. నేను ఇప్పుడే మాది 3 బ్రాంచ్ ఉన్నాయి. ఇంకోటి బ్రాంచ్ టాప్స్ లెంగీస్, ఇంకోటి బ్రాంచ్ సారీస్ డ్రెస్ మెటీరియల్, ఇంకోటి బ్రాంచ్ వచ్చిన తర్వాత long line frocks, hosiery items, kids wear section వచ్చిందండి. 2 నెంబర్ కిడ్స్ వేర్లో థర్డ్ ఫ్లోర్లో వచ్చిందండి. కిడ్స్ వేర్ సెక్షన్ మొత్తం గర్ల్స్ సెక్షన్ అండి. గర్ల్స్లో ఈ వెరైటీస్ ఉన్నాయి, ఆ వెరైటీస్ అన్నీ చూపిస్తాండి. చూడండి ఒకసారి. ఇది చూడండి, ఇవి కూడా డిఫరెంట్ మోడల్స్ వస్తుంది, మంచిగా ఉన్నాయి. బార్డర్ కూడా చూడండి, కింద బార్డర్ వచ్చిన తర్వాత ఇలా లెహంగా ఇలా ఫుల్ విరగ్ వస్తుంది. ఫుల్ విరగ్ వచ్చిన తర్వాత ఇది చూడండి, సేమ్ ఇట్లాంటివి వస్తుంది. ఇది బ్లౌజ్ ఉన్నాయి, బ్లౌజ్ వచ్చిన తర్వాత దీని బనారస్ చున్నీ వస్తుంది. ఇది మాత్రం 695 పడుతుంది, 695 రూపీస్ అండి. చూడు చున్నీ కూడా పెద్ద వస్తుంది. పెద్ద వచ్చిన తర్వాత దీంట్లో 3 కలర్స్ వస్తుంది, 1 2 అండ్ 3, 3 కలర్స్ వస్తుంది. ఇది అని బడల్ బడల్ తీసుకోవాలి, సింగిల్ పీస్ మాత్రం ఇయ్యరండి. 695 పడుతుంది. ఇది చూడండి, ఇవి కూడా డిఫరెంట్ వెరైటీ ఉన్నాయండి. గుబ్బ టైం హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చిన తర్వాత నేక్ కూడా చూడు, నేక్ కూడా అంతా మంచిగా డిఫరెంట్గా కనబడాలండి. ఇది నేక్ చూడండి, నేక్ అంతా ఫ్యాన్సీగా ఉండండి. నేక్ వచ్చిన తర్వాత దీని లెహంగా కూడా చూపిస్తండి. సేమ్ దీని కాంబినేషన్ లెహంగా వస్తుంది. చూడండి, లెహంగా కూడా అంతా మంచిగా ఉన్నాయండి, డిఫరెంట్గా ఉన్నాయండి. ఇది చూడండి, ఎక్దమ్ ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయండి. ఎక్దమ్ లెహంగా చూస్తే డిఫరెంట్ కనబడాలండి. ఎక్దమ్ కస్టమర్ తీసుకోవాలి, అంతా మంచి వెరైటీ ఉన్నాయి. దీని చున్నీ ఇట్లాంటి చున్నీలు వస్తుంది. 860 రూపాయలు పడుతుంది. దీని కలర్ షర్ట్ కూడా చూపిస్తండి. సేమ్ ఇట్లాంటి కలర్స్ వస్తుంది. చూడండి, ఇట్లాంటి అన్ని కింద పైన మారుస్తుంది, ఇట్లాంటి వేరే వేరే వస్తుందండి. ఇది చూడండి, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. ఇది చూడండి, దీని ప్రైస్ అయితే 860, 860 రూపీస్. ఇది చూడండి, లెహంగాలు కూడా ఫ్యాన్సీ ఫ్యాన్సీ వెరైటీలు ఉన్నాయి. మంచి మంచి లెహంగాలు చూపిస్తున్నాయి. ఇవి కూడా కుట్టినండి, మంచి లెహంగాలు, బట్ ప్యూర్ పట్టు అండి. ఇట్లా క్రాస్లో వస్తుంది. ఇది చూడు, అంత పెద్ద గేర్ కావాలో పెద్ద కూడా చేసుకోవచ్చు అండి. ఎక్దమ్ డిఫరెంట్గా ఉన్నాయి. వచ్చిన తర్వాత దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను. సేమ్ ఇలా కాంబినేషన్ బ్లౌజ్ వస్తుందండి. ఇలాంటి రెండు సైడ్ చూడండి, ఎక్దమ్ డిఫరెంట్గా ఉన్నాయి. వచ్చిన తర్వాత మళ్ళీ ఇట్లా హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చిన తర్వాత దీని చున్నీ కూడా జార్జెట్ వస్తుంది అండి. చున్నీ కూడా చూడండి, ఎక్దమ్ ఫ్యాన్సీ చున్నీస్ అండి. ఇప్పుడు నడుస్తుంది కొత్త చున్నీ అండి, జార్జెట్ చున్నీ, ప్యూర్ బనారస్ వస్తుంది. ఇప్పుడు దీనిలో ఇలా జార్జెట్ వచ్చింది, ఇలా ఫ్లవర్ కానీ చిన్న చిన్న కానీ ఇట్లా అన్నీ వస్తుంది. దీనిలో మాత్రం కలర్ షార్ట్ ఒకటే వస్తుంది. దీని ప్రైస్ అయితే ఎక్దమ్ రీజనబుల్ అండి, 1595 రూపీస్. ఇది చూడండి, టిష్యూ క్లాత్లో ఇది ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్యాబ్రిక్లో మంచిగా ఉన్నాయండి, డిఫరెంట్ మోడల్స్ వస్తుంది. చూడండి, ఎక్దమ్ వెరైటీగా ఉన్నాయి. చూడిస్తే ఎక్దమ్ కనపడాలండి. 16 18 సైజు 20 నుంచి 24 వరకు అన్ని సైజ్ వస్తుంది. 1 2 3 కలర్స్ వస్తుంది. అవి కూడా చూపిస్తండి. ఇది చూడండి, 3 కలర్స్, 1 2 అండ్ 3, 3 కలర్స్ వస్తుందండి. ఇలాంటి బొమ్మలు ఉన్నాయి, సేమ్ ఇట్లాంటివి వస్తుంది. దీని ప్రైస్ అయితే 355 రూపాయలు అండి. ఇది చూడండి, చిన్నపిల్లల డ్రెస్ కానీ ఇవి రెండు కలిపి వస్తుందండి. ఎక్దమ్ వెరైటీ ఉన్నాయి. బాక్స్లో మంచి ఐటమ్ వస్తుంది. రెండు కిట్స్ లాంటి ఎక్దమ్ డిఫరెంట్ డిఫరెంట్. ఇంకా మదర్ ఫుల్ హాఫ్ కావాలి అన్నీ దొరుకుతుందండి. మీ ఇది శాంపుల్ కోసం చూపిస్తున్నా. ఇట్లాంటివి వస్తుందండి. ఇలా కలర్ షార్ట్ కూడా వస్తుంది. 5 కలర్స్ వస్తుంది, అన్నీ వేరు వేరు. ఇది 1 2 3 4, ఈ 5 కలర్స్ వస్తుంది. 1 2 3 4 4 కలర్స్. ఇది కూడా 5 కలర్స్ వస్తుందండి. దీని ప్రైస్ కూడా అయితే రీజనబుల్ పడుతుందండి, 150 రూపాయలు పడుతుందండి. రెండు కలిపి 150. ఇది చూడండి, నైట్ ప్యాంట్ టీ షర్ట్ అండి, full night pant and half T shirt వస్తుందండి. ఇది నడుస్తుంది ఇప్పుడు ఫ్యాన్సీగా అండి. లేడీస్కి ఇలా ఎంత మంచిగా ఈ కాలం ఇట్లా ఉన్నాయి, గర్మీ మంచిగా వెళ్తుందండి. ఇలా కలర్ షర్ట్ కూడా ఉంది, కలర్ షర్ట్ కూడా చూపిస్తాను. ఎన్ని కలర్ వేరు వేరు వస్తుంది. ఇలాంటి చూడండి, దీనికి పాకెట్ కూడా వస్తుందండి. దీనికి మాత్రం పాకెట్ కూడా వస్తుంది. ఇలాంటి పాకెట్ ఉన్నాయి, పాకెట్ కూడా వస్తుంది. 5 పీస్ ఉన్నాయి, 5 పీస్ మొత్తం తీసుకోవాలండి. ఇలాంటి కలర్స్ వస్తుంది చూడండి. ఇది ఫ్యాన్సీ ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇలాంటి అన్ని ఫ్యాన్సీ ఫ్యాన్సీ కలర్స్ వస్తుందండి. 5 పీస్ వస్తుంది, 5 పీస్ మొత్తం తీసుకోవాలి. ఇది మాత్రం పెద్ద సైజ్ అండి, ఏ సైజ్ 385 రూపాయలు పడుతుంది. ఇది చూడండి, రన్ కిష్లో నేను చూపిస్తా వెరైటీలు, ఫుల్ కానీ హాఫ్ కానీ ఇంకా స్లీవ్లెస్ కానీ అన్నీ కావాలో దొరుకుతుందండి మా దగ్గర. ఇది మాత్రం శాంపుల్ కోసం చూపిస్తా, లేకపోతే ఇంకా మస్తు వెరైటీ దొరుకుతుందండి. చూడండి ఇక్కడ ఈడ కూడా చూడండి, అన్నీ ఇలా సైజు 50 నుంచి 90 వరకు సైజ్ వస్తుంది. 80 వరకు, 90 వరకు, 85 వరకు అన్ని సైజ్ వస్తుంది. అన్ని ఫుల్లో కావాలో ఫుల్ కూడా ఉంది, హాఫ్లో కావాలో హాఫ్లో కూడా దొరుకుతుందండి. ఇక్కడ కూడా చూడండి, పైన కూడా అన్నీ ఇలా సెట్ చేసి పెట్టినారు చూడండి. అన్నీ ఇది చూడు, 50, 55, 60, 65, 70, 75, 80 ఇవన్నీ సెట్ why ఉన్నాయండి. ఇలాంటి సెట్ కూడా తీసుకోవచ్చు. మీకు ఇలాంటి సింగిల్ బండలు కావాలి, 5 పీస్ తీసుకోవచ్చు. దీనిలో బండలు ఉన్నాయి, బండలు తీసుకోవచ్చు అండి. మాత్రం సింగిల్ పీస్ ఇయ్యరండి మా దగ్గర. ఇది అన్ని సెట్ సెట్ తీసుకోవచ్చు అండి. ఈ గర్ల్స్ సెక్షన్ అండి అన్ని వెరైటీస్ చూపిస్తాను. ఇప్పుడు కొత్త వెరైటీ అన్నీ నడుస్తుంది. ఎక్దమ్ ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఫ్రాక్స్ కానీ, ఇవే లెహంగా ఓణీలు కానీ, కిడ్స్ వల్ల ఇలా హాఫ్స్ ఫుల్స్, ఇప్పుడు సమ్మర్ ఐటమ్ నడుస్తుంది. అన్ని స్పెషల్ అన్ని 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 వెరైటీస్ చూపిస్తాను నేను. ఇంకా మీరు షాప్లో కూడా రావచ్చు, ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి, దాన్ని కూడా Call చేసుకోవచ్చు అండి. మీరు షాప్లో వచ్చిన తర్వాత Telangana high court gate number 5 ముంగట రాని, 5 ముంగట వచ్చిన తర్వాత Rajalakshmi textile India private limited మీకు బోర్డు కనిపిస్తుంది. లేకపోతే దీన్ని మీరు స్క్రీన్ షాట్లో నెంబర్ ఉన్నాయి, దాన్ని Call చేయండి, మా మంది వస్తారా, మీరు తీసుకొస్తారండి. Thank you.